అదే విధంగా ఎన్ని పనులున్నా ఈ రోజు మన స్టూడియోకు పిలవగానే వచ్చినందుకు అన్నగారికి నమస్తే గణేష్ అన్న.
నమస్తే.
అన్న, ఈ రోజు మన youtube ఛానల్ ప్రజా గళం చూస్తున్నటువంటి ప్రేక్షకులకు ప్రత్యేకంగా ఒక పాటతో మన ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దామన్నా.
ఓకే అన్న, ఇప్పుడు ఈ మధ్య కాలంలో కానీ గత ఇరవై సంవత్సరాల నుంచి అమ్మాయిలు చాలా అంటే పాటలు కానీ వ్యంగ్యంగా పాటలు చాలా వస్తున్నాయి. ఆ పాటలు ఒకప్పుడు మ్యారేజ్ చేస్తే అత్తగారింటికి వెళ్తే ఏ విధంగా ఉండేది, ఇప్పుడు పెళ్లి చేస్తే అత్తగారింటికి వెళ్తేటప్పుడు వాళ్ళే బుల్లెట్ బండి అని పాటల మీద లేకుంటే వల్గర్కి వచ్చే పాటల మీద కూడా డ్యాన్సులు చేస్తారు. ఒకప్పుడు అప్పగింతలు అయ్యేటప్పుడు కానీ అమ్మ నాయనను పట్టుకొని తమ్ములను పట్టుకొని ఏడ్చేవాళ్ళు. ఇప్పుడు అట్లాంటి సిచ్యువేషన్ లేదు. అంటే సమాజం మారొద్దనే ఉద్దేశం కాదు, మరీ కొంచెం ఆ ఎక్కువగా మారితే అని నాకు అనిపిస్తుంది. సమాజం ఎక్కడ పోతుంది అనేది కూడా నాకు అనిపిస్తుంది. దాని మీద ఒక పాట అన్న.
పాడనా?
యాడానున్నాదో ముత్యాల మా పల్లె, ఎట్టాగున్నాదో ననుగన్న నా తల్లి, యాడానున్నాదో ముత్యాల మా పల్లె, ఎట్టాగున్నాదో ననుగన్న నా తల్లి. మా ఊరు ఎల్లాల దోస్తుల్ని కలవాల కాళ్ళ గోరింటికి కుంటాటలాడాల, మా ఊరు ఎల్లాల దోస్తుల్ని కలవాల కాళ్ళ గోరింటికి కుంటాటలాడ, చింతతోపులోనా ఉయ్యాలలు లేపి నన్ను తోడుకొచ్చినారే మెదడు కాలేసి, చింతతోపులోనా ఉయ్యాలలు లేపి నన్ను తోడుకొచ్చినారే మెదడు కాలేసి. మా ఊరు ఎల్లాల దోస్తుల్ని కలవాల కాళ్ళ గోరింటికి కుంటాటలాడ, మా ఊరు ఎల్లాల దోస్తుల్ని కలవాల కాళ్ళ గోరింటికి కుంటాటలాడ, చింతతోపులోనా ఉయ్యాలలు లేపి నన్ను తోలుకొచ్చినారే మెదడు కాలేసి. ఈ రకంగా అప్పుడు ఒకప్పుడు మనం పెళ్లి చేసినప్పుడు మన చెల్లె కావచ్చు, మన అక్క కావచ్చు, పెళ్లి చేసినప్పుడు ఒక అత్తగారింటికి పోయినప్పుడు ఈ రకంగా బాధలు ఉండే. మా అన్న వచ్చినా మా తమ్ముడు వచ్చినా అమ్మగారింటికి వెళ్ళాలంటే దసరా పండుగ వస్తే, సంక్రాంతి పండుగ వస్తే అనేక రకాలుగా బాధలు పడి మన ఇంటికి వచ్చేవాళ్ళు. మన ముఖం ముందుకే బట్టలు గీటలన్నీ చదువుకొని మా అన్న వచ్చి మేము వెళ్ళిపోవాలనేది ఉండే. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ కనబడతలేదు అనేది నాకున్న అభిప్రాయం, నా బాధ కూడా అదే. అది యాదగిరన్న.
ఈ పాట చాలా బాగుందన్న. ఇప్పుడున్న సమాజ